హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. Friends, ఇక్కడ దాకా కష్టపడి పెంచాము. ఇక్కడ నుంచి ఏంటంటే ఒకదానికొకటి కొద్దిగా తోకల దగ్గర I mean అట్లా రెక్కలు అయ్యి పీక్కుంటూ ఉంటాయి. సో అలాంటి వాటిని మనం కేర్ఫుల్గా పక్కకు తీసి జాగ్రత్త చేసుకోవాలి. కరెక్ట్గా పిల్ల పుట్టినప్పటి నుంచి రెండు నెలలకి అది ఎదుగుదలను బట్టి అనమాట. ఇక్కడ కాల్షియం లోపం అలాంటివి వర్తిస్తూ ఉంటాయి. అందుకనే అవి ఒకదాన్నొకటి పొడుచుకోవటం అలా చేస్తూ ఉంటాయి. అలాంటి వాటిని కొద్దిగా డివైడ్ చేసుకొని పెంచుకుంటే మంచిది. ఈ దశలో ఒకదానికొకటి ఈకలు మాత్రమే పెరుక్కుంటూ ఉంటాయి. మనం ఏమాత్రం chicken అలాంటిది I mean మనం ఇంట్లో వండుకుంటాం కదా, మన పిల్లలకి ఆటోమేటిక్గా మన చేయి వెళ్ళిపోతూ ఉంటుంది వేద్దామని చెప్పి. అలాంటి తప్పులు అయితే చేయమాకండి. జస్ట్ ఈకలు మాత్రమే పీక్కుంటున్నాయి. అవి కానీ తింటే అలవాటైతే ఇంకా చర్మం కూడా ఒకదానికొకటి పొడుచుకోవటం అలా చేస్తూ ఉంటాయి. అప్పుడు ఫేస్లు అవి డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఈ దశలో chicken అనేది అస్సలు వేయొద్దు. ఈ చిన్నపిల్లలు పెట్టలు కానీ పుంజులు కానీ ఒక దశకు వచ్చేంత వరకు, I mean పెట్ట వచ్చేసి పుంజు వచ్చేసి కోతలు వస్తాయి కదా, రెడీ అవుతాయి కదా, ఆ దశ వరకు ఫుడ్ అనేది కొన్ని కొన్ని మనం అవాయిడ్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ నేను డివైడ్ చేసాను. దీంట్లో పుంజు పిల్లలు అనమాట ఇవన్నీ. వీటిలన్నిటిని ఒక సైడ్ పెట్టేశాను. ఇంకొన్ని పిల్లలు ఉన్నాయి, వాటిని ఇంకో సైడ్ పెట్టేశాను. ఇదిగోండి తల్లితో పాటు తిరుగుతున్నాయి కదా. వీటిని ఏంటంటే ఒకదానికొకటి ఈకలు అనేది లాగేసుకుంటున్నాయి. ఇవన్నీ మ్యాక్సిమం తల్లిపోలికలాగే ఉన్నాయి చూడడానికి, సేమ్ కలర్ ఉన్నాయి. దీంట్లో కొన్ని రసంగి పిల్లలు కూడా ఉన్నట్టు కనపడుతుంది. ఎందుకంటే మన దగ్గర ఒక పిల్ల ఉంది, ఇప్పుడు పెద్ద అయిపోయింది అనుకోండి, త్వరలో కోత కూడా వస్తుంది అది. వీటన్నిటికి మూలం మా ఎర్రోడును త్వరలో కనపడతాడు మీకు, షేర్ ఖాను. ఈ రెండిట్ల వల్ల ఇంత మంచి పిల్లలు అయితే మనకు వచ్చినాయి. ఇంక వాటిని సేవ్ చేసుకోవడంలోనే ఉంటుంది మనం. ఇది సీజన్. కొంతమంది ఏంటంటే వాళ్ళు ఎంతకైతే తీసుకొచ్చుకున్నారో దానికి కొద్దిగా రెట్టింపు లేకపోతే లాభం వచ్చేలాగో బయటికి పర్చేస్ చేసేలాగా చూస్తూ ఉంటారు. తప్పు లేదు, వాళ్ళు అంత పెట్టి కొన్నారు కాబట్టి సేమ్ అంతకే అమ్మలేరు, రెట్టింపు పెట్టి లాభానికి అమ్ముకోవాలి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మన దగ్గర వాళ్ళకి ధీటుగా ఉంటాయన్నమాట. కానీ తక్కువలో మన వాళ్ళకి అందించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ నేను చెప్తూనే ఉన్నాను, ఫస్ట్ మన దగ్గర కొన్ని సర్వే అవుతూ ఉంటే డెఫినెట్గా మన సబ్స్క్రైబర్స్ కోసం నేను అందిస్తాను. మొదట్లో కొంతమంది నన్ను తక్కువ చేసి మాట్లాడారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న పుంజుకి ధీటుగా ఈ పుంజు ఉంది చూడండి. దీన్ని ఖచ్చితంగా వాళ్ళు పది నుంచి ఇంకా ఎబోవ్ అనమాట, వాళ్ళకి ఎంతగా అనిపిస్తే వాళ్ళ కంటికి నోటికి అంత చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. ఎందుకంటే ఇది సీజన్ కాబట్టి. నాలాగా కష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. దాంట్లో కొంతమందిని సెలెక్ట్ చేసి మన సబ్స్క్రైబర్స్లో వాళ్ళకి మంచివి అందించడం జరుగుతుంది. పర్ఫెక్ట్గా ఒక పుంజు పెట్టని అందించి ఎలా మెయింటెనెన్స్ చేసి ఎలా పెద్దవి తీసుకురావాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవన్నీ డీటెయిల్స్ త్వరలో ఇస్తాను నేను. తప్పుగా అనుకోవద్దు ఫ్రెండ్స్, కేవలం మధ్యతరగతి కుర్రోళ్ళు పెద్ద కోడిని కొనాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసమే ఫుల్ డీటెయిల్స్ ఇచ్చి వాళ్ళకి మంచి బ్రీడింగ్ పర్పస్ కింద వాళ్ళు డెవలప్ అవ్వడానికి నా ప్రయత్నం నేను చేస్తాను. దీని డీటెయిల్స్ ఇస్తాను. మీరు చూస్తున్నారు, చాలామందికి దీని రంగు కూడా తెలుసు. వెయిట్ వచ్చేసి ఫోర్ కిలోస్ ఉంటాయి. బయట కంపల్సరీ ఇలాంటివి మనకి టెన్ అబోవ్లోనే వెళ్తాయి. మనం వచ్చేసి టెన్ బిలోలోనే. ముందు ముందు ఖచ్చితంగా మన వాళ్ళకి అందుబాటులో తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తున్నాను.
మన కోళ్ళను నచ్చి తీసుకుందాం అనుకునే వాళ్ళకి కంపల్సరీ వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. స్టార్టింగ్ పొదుగు దగ్గర నుంచి పిల్లల్ని ఎలా తీపిచ్చాలి, ఒక దశ వరకు వాటికి ఎలాంటి ఫీడ్ అనేది ఇవ్వాలి. ఇలా ఎందుకు చెప్తున్నానంటే కొంతమందికి chicks విషయంలో కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. కొంతమంది ఇలాగే chicks మెయింటైన్ చేయలేక, I mean తెలియక మరి సంథింగ్ ఏదో తెలియదు కానీ chicks విషయంలోనే మిస్ అయిపోతున్నారు అనమాట.
మన దగ్గరకు వచ్చి తీసుకున్న వాళ్ళకి ముందు ముందు కంపల్సరీ వాటికి ఎటువంటి ఫుడ్ ఇవ్వాలి, ఆ ఫుడ్ కూడా నేనే అరేంజ్ చేస్తాను. ఫుల్ అవగాహనతో నాకున్న ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటాను. ఈ పిల్లలన్నిటికీ అన్ననమాట. ముందు మన ఎర్రోడికి పుట్టిన పిల్ల, సింగిల్ పిల్ల చూడండి, రసంగి అయ్యింది. ఇది త్వరలో కోత అయితే పెడుతుంది. ఇంకా అక్కడి నుంచి దీని దమ్ము చూడాలి. వీడు మరీ గలీసోళ్ళ తయారయ్యాడు. ఎందుకంటే వీడికి ఇచ్చే ఫీడ్ కాకుండా పాప మా చిన్న పిల్లల ఫీడ్ కూడా వెళ్ళిపోయి తినేస్తూ ఉంటాడు. అందుకని వీడితో కొద్దిగా జాగ్రత్తగా ఉంటాను. అప్పుడప్పుడు చిన్నపిల్లల్ని ఇలా గాబు దగ్గరికి వచ్చి ముట్టికాయలు ఎత్తా ఉంటాడు. ఆల్రెడీ ఆ తెల్ల పిల్లలో ఒక పిల్లకి ముట్టికాయలు వేసాడు. నేను ఒకరోజు చూసుకోలేదు, ముఖం అంతా కందిపోయి ఉంటే అనుకున్నాను వీడే వెళ్ళి ఏదో చేసి ఉంటాడని. ఇంకా అప్పటి నుంచి ఇంకొద్ది కేర్ఫుల్గా ఉంటాను వీడితో. నిజానికి అలా జరగాల్సింది కాదు, అది కానీ లోనికి వెళ్ళిపోయి దాక్కున్నా వేరే ప్లేస్కి వెళ్ళిపోయినా కానీ అవతల కూడా చూడండి అసలు కదలట్లేదు, మెదలలేదు. ధీటుగా బయటకు వదిలితే అసలు దీటికి ఐటికిను దీనికి సంబంధం లేదు. అయినా కానీ వీటితో పోరాడుతూ ఉంటాడు. చూడండి, పసుపు కూడా రాశాను తెల్లదానికి. కోత మాత్రమే పెట్టలేదు, కానీ పెట్టలని ఎలా తొక్కాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. అందుకనే మా వాడు చెట్టెక్కి దాక్కున్నాడు. మన దగ్గర నల్ల కన్ను నల్ల కాళ్ళు పెట్ట ఒకటి ఉంది కదా, దాని మీదకి ఇసురులు ఇసురుతున్నాడు అనమాట. అందుకని తప్పించుకునే ప్రయత్నంలో చెట్టెక్కి కూర్చుంది అమ్మగారు.
నార్మల్ పుంజులకి కొద్దిగా మంచి పుంజులకి కొన్ని డిఫరెన్స్ అయితే ఉంటాయి. నాకు తెలిసినవి మీకు కొన్ని షేర్ చేస్తాను. మంచి వాటం గల పుంజులకి ఏంటంటే మంచి వెయిట్ వస్తాయి అన్నమాట. అలాగే కోతలో డిఫరెన్స్ ఉంటుంది. ఉదాహరణకి మనకి పావురం సౌండ్ వినపడుతుంది కదా, ఇంచుమించుగా ఆ సౌండ్స్ వస్తూ ఉంటాయి.
ఇంకోటి.
స్కిల్ మీరు అనుకోవచ్చు, అనా అన్నీ తప్పినకి సిద్ధపడతాయి కదా, దీంట్లో స్పెషల్ ఏముంది అని అనుకోవచ్చు. ఫ్రెండ్స్, కొన్ని వెయిట్ తక్కువగా ఉంటాయి, కొన్ని వెయిట్ ఎక్కువగా ఉంటాయి. ఒక్కొక్కటి తెలివిగా కొడద్ది, ఒక్కొక్కటి స్పీడ్ స్పీడ్గా ఎగురుతూ ఉంటుంది. తెలివిగా కొట్టేది దాన్ని కరెక్ట్గా పంజా దెబ్బ పడిందంటే అవతల దానికి మీకు తెలియదు ఏముంది ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.